గోపయ్య తిరుపతమ్మ అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం ఘనంగా జరుగుతున్న సందర్భంగా పోలీస్ శాఖ అన్ని భద్రతా ఏర్పాట్లు చేసింది. ఈవో గారు, అదేవిధంగా ఈఈ గారు అందరూ కూడా ఒకసారి పరిశీలించి, ఈ ఏర్పాట్లన్నీ పరిశీలించి, కొంత బ్యారికేడింగ్ కావచ్చు, లేదంటే స్టేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా సునిశ్చితంగా పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా ఈసారి ఎప్పుడు కంటే కూడా విభిన్నంగా ఘనంగా ఉత్సవాలు జరపమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏసీపీ నందిగామ, అదేవిధంగా inspector Jaggayyapeta, Nandigama sub division, Mylavaram sub division force అంతా కూడా ఇక్కడ భద్రతా ఏర్పాట్లలో దాదాపు 500 మంది సిబ్బంది ఈ ఏర్పాట్లని పర్యవేక్షిస్తారు. ఈసారి ట్రాఫిక్ సంబంధించి ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా, అదేవిధంగా కొంత భక్తులు అలజడి లేకుండా చేసే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకోమని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. మనకి ఈసారి ప్రతిసారి కంటే కూడా భిన్నంగా మనకి డ్రోన్స్ ఉన్నాయి, అదేవిధంగా సీసీ కెమెరాస్ ఉన్నాయి. టెక్నాలజీని గట్టిగా ఉపయోగించుకుంటూ మరి బందోబస్తుని బాగా చేసి ప్రజల మన్ననల్ని, అదేవిధంగా భక్తుల మన్ననల్ని పొందాలని చెప్పి నందిగామ ఏసీపీ గారికి, అదేవిధంగా ఇన్స్పెక్టర్స్కి, ఎస్ఐస్కి అందరికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈఓ గారు సహాయ సహకారాలు తీసుకుంటూ మరి ఈ పండగని ఘనంగా జరిపించాలని భావిస్తున్నాను. అదేవిధంగా పెనుగంచిప్రోలు ప్రజానీకానికి, అదేవిధంగా అమ్మవారి అశేష భక్త జనానికి అందరికి కూడా నా శుభాభినందన తెలియజేస్తున్నాను.